కుటుంబాన్ని మొత్తానికి
మరి అట్లనే ఉంటుంది సార్, రేషన్ కార్డు బట్టే ఇవ్వాలి
ఏది?
రైతు బంధు కూడా.
రేషన్ కార్డ్ ప్రకారం.
అదే ఇప్పుడు అన్ని కమతాలని చిన్న చిన్నగా అయిపోయినాయి కదా, అందరినీ కలిపితే పెద్ద అట్లా తీసుకున్నా కానీ ఇప్పుడు కొడుకుకు పెళ్ళి అయిపోతే సపరేట్ రేషన్ కార్డు వచ్చేస్తుంది.
మరి మరి అట్లా ఇరవై ఐదు ఎకరాలు ఇచ్చినా, అది ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు ఇచ్చినా మరి వాళ్ళకి ఇరవై ఎకరాలు అదే పోతుంది.
అందరికి వస్తుంది మరి.
మరి అట్లనే వస్తుంది ఎట్లా?
వాళ్ళు కట్ చేయాలి పెద్దోళ్ళకి అందరికీ మరి ఇంటికి పోనీ.
పెద్ద యాడ లేరు పెద్ద మనిషి, అందరు పెద్ద రైతు ఇప్పుడు లేరు.
నువ్వు అంటున్నావు కదా సార్, ఇప్పుడు
ఇప్పుడు ఉంటే నా చెప్పులకు ఇరవై ఎకరాలు సపోజ్గా ఇప్పుడు ఇరవై లేవు, అందరు పిల్లలగా.
ఐదు శాతం మందే లేరు అంటున్నావు.
డిస్ట్రిబ్యూట్ అయిపోయి ఆ ల్యాండ్ అనేది డివైడ్ అయిపోయి తక్కువ అయిపోయింది. రైట్, మైబు కంక్లూడ్ చేస్తాం.
ఇప్పుడు మీరు చెప్పిన ఫిగర్ మొత్తం స్టాకు ఉన్నదాన్ని బట్టి కదా.
అంత మొత్తం ఫిగర్ సార్. ఇది అయిపోతే అది కంప్లీట్ అయిపోతుంది స్టాక్.
అనగా నల్లంపల్లి సొసైటీ పరిధిలో నా చైర్మన్ నేను నాగశెట్టి అన్న అధ్యక్షతన రైతుల ఇది రైతు భరోసా పథకం విషయంలో గవర్నమెంట్ ఆదేశానుసారం ఈరోజు రైతుల అభిప్రాయ సేకరణ పెట్టడం జరిగింది. ఇక్కడ రైతులందరి అభిప్రాయం సేకరించినాము. సేకరించి రైతులు ఉన్న దానిలో నైంటీ పర్సెంట్ రైతులు పది ఎకరాల కటాఫ్ చేసి ఇస్తేనే రైతు భ రైతు భరోసా ఇస్తే బాగుంటుందని అభిప్రాయ సేకరణ చేయడం జరిగింది. దాని విషయంలో మా నా అభిప్రాయం కూడా అంతే, రైతు పది ఎకరాల కాడికి చేస్తేనే మిగతా రైతులకు కూడా లాభం అవుతుందని మేము అందరం ఏకగ్రీవంగా తీర్మానం చేసి గవర్నమెంట్కు.